భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులోని విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట బేతాలపాడు గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. సిపిఐ నాయకులతో కలిసి సబ్స్టేషన్ గేటు ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి నరేష్ మాట్లాడుతూ త్రీఫేస్ విద్యుత్ సరఫరా లేక రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఒక ప్రాంతంలో సమస్య తలెత్తితే సబ్స్టేషన్ పరిధిలో మొత్తం ప్రాంతాలకు విద్యుత్ సరఫరాను నిలిపివేయడం సరికాదన్నారు. తక్షణమే ఈ సమస్యపై అధికారులు స్పందించి తగు చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ఇవ్వాలి అంతరాయం లేకుండా బేతాలపాడు గ్రామానికి కరెంటు.
బేతాలపాడు గ్రామానికి అంతరాయం లేకుండా కరెంటు ఇవ్వాలి. బేతాలపాడు గ్రామానికి అంతరాయం లేకుండా కరెంటు ఇవ్వాలి. బేతాలపాడు గ్రామానికి అంతరాయం లేకుండా కరెంటు. గ్రామ గ్రామ ప్రజల ఐక్యత, గ్రామ ప్రజల ఐక్యత. ఇవ్వాలి. బేతాలపాడు గ్రామానికి అంతరాయం లేకుండా కరెంటు ఇవ్వాలి. బేతాలపాడు గ్రామానికి అంతరాయం లేకుండా కరెంటు.
బేతాలపాడు గ్రామానికి కరెంటు అంతరాయం లేకుండా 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 బేతాలపాడు గ్రామానికి కరెంటు. గ్రామ ప్రజల ఐక్యత, బేతాలపాడు గ్రామ ప్రజల ఐక్యత, బేతాలపాడు గ్రామ ప్రజల ఐక్యత. ఇవ్వాలి అంతరాయం లేకుండా బేతాలపాడు గ్రామానికి కరెంటు, అంతరాయం లేకుండా బేతాలపాడు గ్రామానికి కరెంటు, అంతరాయం లేకుండా బేతాలపాడు గ్రామానికి కరెంటు, అంతరాయం లేకుండా బేతాలపాడు కరెంటు. గ్రామ ప్రజల ఐక్యత, బేతాలపాడు గ్రామ ప్రజల ఐక్యత.
జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి జూలూరుపాడు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సబ్ స్టేషన్ కి గ్రామ ప్రజలందరూ కలిసి రావడం జరిగింది ఇక్కడికి. ఆ విషయం ఏంటంటే ప్రధాన సమస్య కరెంటు బేతాలపాడుకు వచ్చేసి ఒక యాభై నుంచి అరవై సార్లు పోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉంచుతున్నారు, ఒక అర్ధ గంట తీస్తున్నారు, నిమిషం ఉంచుతున్నారు, ఘోరాతి ఘోరంగా కరెంటు తీసేస్తా ఉన్నారు. అసలు విషయం ఏంటంటే నరసాపురంలో ఉన్నటువంటి సబ్ స్టేషన్ కి మా బేతాలపాడు లింక్ ఉంది. దానికి సంబంధించి ఇంకొక రెండు మూడు ఫ్లాడర్లు ఉన్నాయి. ఏది మన దండుమిట్ట తండా అయితే, నరసాపురం అయితే, కరివారిగూడెం అయితే, వీటన్నిటికి సంబంధించి ఏమైంది అంటే కట్టు పాయింట్లు లేకుండా సబ్ స్టేషన్ నడుపుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఏ గ్రామంలో సమస్య వచ్చినా ఆ అన్ని గ్రామాలకు కరెంటు బంద్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామానికి ఖచ్చితంగా కట్టు పాయింట్లు పెట్టి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ పని చేసుకొని ఉన్న ఊర్లకి ఖచ్చితంగా కరెంట్ ఇస్తే బాగుంటది. దానికి సంబంధించి బేతాలపాడులో ఊరు బయట నుంచి మన చేలలోకి త్రీ ఫేస్ కరెంటు పోతుంది. ప్రధానంగా ఆ లైన్లు వచ్చేసి బాగలేవు, ఇన్సులేటర్లన్నీ పగిలిపోయి కసారాలు మొత్తం దెబ్బతిని ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. వాటిని సవరించుకోవటానికి వీళ్ళకి టైం సరిపోవట్లేదు. నైట్ కనీసం ఒక బట్ట తడుపు జల్లు పడ్డా కానీ కరెంటు తీసేస్తున్నారు. కరెంటు తీసేసి పది సార్లు కరెంటు తీసేస్తున్నారు. నైట్ నిద్రపోయే పరిస్థితి కనపడట్లేదు బేతాలపాడు ప్రజలకి. అక్కడ కూడా ఊరు బయటకి నుంచి చేలకపోయే కరెంటుకి ఒక కట్ పాయింట్ పెట్టేసి ఒకవేళ త్రీ ఫేస్ లైన్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని కట్ చేసుకొని నైటు ప్రజలకి సింగిల్ ఫేస్ కరెంటు ఇళ్లలో కరెంటు ఇస్తే పొద్దున్నే మళ్ళీ దాన్ని కలుపుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఆ పాయింట్ కూడా లేకుండా చేశారు. ప్రధానమైన సమస్య చాలా ఇబ్బంది పడుతున్నాం బేతాలపాడు పరంగా. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం కానీ లేకపోతే ప్రభుత్వ అధికారులు కానీ దీన్ని పట్టించుకొని మాకు ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈ వేదికగా మాట్లాడుతా ఉన్నాం.
నా పేరు యాసా నరేష్, నేను సిపిఎం పార్టీ జూలూరుపాడు మండల కార్యదర్శిని. ఇవాళ మండలంలో బేతాలపాడు గ్రామంలో ఎటువంటి చిరుజల్లు పడ్డా కరెంటు ఉండేటువంటి పరిస్థితి లేదు. రాత్రి సమయంలో యాభై నుంచి అరవై సార్ల పాటు కరెంటు పోతా ఉంది. ఇది తీరా గ్రామ ప్రజలకు తీవ్ర అసంక్ర అసౌకర్యంగా కనీసం నిద్రపోయేటువంటి పరిస్థితి లేదు. వర్షాకాలం తీవ్రమైనటువంటి దోమలు, విష జ్వరాలు ప్రబలమైనటువంటి ప్రమాదం ఉంది. కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా పదే పదే అధికారుల దృష్టికి గ్రామ ప్రజలు తీసుకెళ్లినా నేటికి శాశ్వత పరిష్కారం చూపకుండా తాత్కాలిక ఉపశమనాలతో కాలం వెల్లదీస్తా ఉన్నారు తప్ప అధికారులు బేతాలపాడు గ్రామానికి కరెంటు సమస్య శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పి ఈ రోజు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీస్ కార్యాలయం ముట్టడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా కరెంటు అధికారులకు తెలియజేసేది ఏంటంటే, మండలంలో ఉన్నటువంటి బేతాలపాడు గ్రామం నర్సాపురం సబ్ స్టేషన్ నుంచి కరెంట్ వెళ్తా ఉంది. ఆ కరెంటు తీవ్ర అసౌకర్యంగా ఆ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఒకటే ఫీడర్తో కరెంటు నడుపుతా ఉన్నారు. కట్ పాయింట్ ఏర్పాటు చేయకుండా ఆ కరెంటు నడుస్తా ఉంది. ఏ గ్రామానికి కరెంటు పోయినా అన్ని గ్రామాలకు ఆ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాలకు కరెంటు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. అధికారులు ఇది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, అధికారులు అందరికీ దృష్టిలో ఉన్నదే. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని, లేని పక్షంలో అవసరమైతే ఈ మండలంలో నడిచేటువంటి కరెంటు మొత్తాన్ని నిలుపుదే నిలుపుదల చేయడానికైనా ఆ గ్రామ ప్రజలు వెనకాడరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారులు తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ జూలూరుపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.